ఇక మన తెలుగు హీరోలోనండి ఎన్టీ రామారావు గారు శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగినాయి. మరి పంతొమ్మిది వందల ఇరవై మూడులో పుట్టారైనా ఇప్పుడు వందేళ్ళు అయిపోయింది. ఈ సందర్భంగా ఏంటంటే అసలు అన్న ఎన్టీఆర్ గారికి మీ నాన్నగారు కూడా పినిశెట్టి శ్రీరామూర్తి గారు కలిసి వచ్చిన అదృష్టం కానీ, మరి రాజు పేద కానీ ఇలాంటి సినిమాలు కొన్ని చేశారు. ఆయనతో మీ నాన్నగారికి ఉన్న అనుబంధం కానీ మీకున్న పరివర్తన.
పరివర్తన ఉన్నాయండి సినిమాలు. నాన్నగారికి మంచి అనుబంధం ఉండేదండి. అంటే నాన్నగారి డైలాగులు అంటే ఆయనకి నచ్చేవి, కొంచెం కాంపౌండ్ సెంటెన్సెస్ ఉండేవి.
అవును.
ఈ ఈయనైతే తేలిగ్గా ఊది పడేస్తాడు, కొందరు ఆర్టిస్టులు కొంచెం కష్టం అవుతుంది.
అవును.
సో వాళ్ళిద్దరికి ఆ రకంగా కొంచెం మంచిదే ఉండేది. వ్యక్తిగా నేను బాగా గౌరవించేది, ఆశ్చర్యపడేది అన్న ఎన్టీఆర్ గారిని చూసండి. ఎందుకంటే తొమ్మిది నెలల గ్యాప్లో ఒక పార్టీని స్థాపించడం, దాన్ని ప్రభుత్వంలో కూర్చోబెట్టడం మామూలు విషయం కాదండి.
అవును. అవును.
Impossible, nowhere in the world it happens.
అవును. వేరే వాళ్ళకి సాధ్యం కాదు.
సాధ్యం, అసాధ్యం అండి, అసాధ్యం.
హ్మ్.
రెండవదండి, మా కాలేజ్ డేస్లో వాటిలో మేము కొంచెం ఎడ్యు ఎడ్యుకేషన్ టూర్ అయ్యి బాంబే ఆ సైడ్ వెళ్ళినప్పుడు మద్రాసి అనేవాళ్ళు, ఏ సబ్ సబ్ మద్రాసి ఏరియా అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మనకు ఆంధ్ర, ఆంధ్రుడు, తెలుగు అనేది లేదండి.
హ్మ్.
Almost all the South Indians are Madrasis for them.
Okay.
ఈయన మనకు సీఎం అయిన తర్వాతే తెలుగు అంటే ఏంటి, తెలుగు జనం అంటే ఏంటి, తెలుగు భాష అంటే ఏంటి అనేది ప్రతి ఒక్కడు గుర్తించాడండి. అంత పవర్ఫుల్గా ఆయన వెళ్ళాడు అక్కడ దాకా లీడ్.
అవును.
సో తెలుగుకి ఒక జీవితాన్ని ఇచ్చాడండి నన్ను అడిగితే ఆయన. తెలుగు ఎప్పుడూ గొప్పదే, కానీ దాన్ని ఇంకా ఎక్కువ వాస్ట్
హ్మ్. అవును.
జనాభా గుర్తించేలాగా తెలుగువాడి పరువు కాపాడాడు ఆయన.
హ్మ్.
ప్లస్ బోళా మనిషి నేను విన్నదండి.
మీరు ఎప్పుడన్నా ఎ ఎప్పుడు కలిసారు? ఎప్పుడు కలిసారు ఆయన్ని? మీ నాన్నగారితో ఎప్పుడన్నా?
లేదండి, నాన్నగారితో ఎప్పుడూ లేదు.
ఆ! హ్మ్.
మాకేంటంటే ఆయన కలవకపోయినా ఆల్మోస్ట్ డైలీ అనుబంధం ఉండేది. దాసనారాయణ గారు మా గురువుగారి ఇల్లు ఆయన ఇంటి ఎదురుగుండా.
అదే. అవును.
ఈయన మేము డిస్కషన్లో కూర్చునేవాళ్ళం, మాకు రెండు అయిపోయేది ఆల్మోస్ట్.
హ్మ్.
అది ఆయన లేచే టైం, ఆయన ఆట లేచి ఆ టైంలో ఆయన వ్యాయామం స్టార్ట్ చేసుకునేవాడు అది.
ఆహా! అవును. రామారావు గారు లేచే టైము. హుహు.
సో ఆ రకంగా అస్తమానం ఆయన గురించి అనుకుంటూ ఉండేవాళ్ళం.
ఆహా!
నేను నేను కేవలం మూడు సార్లు కలిశానండి.
హుహు.
ఫస్ట్ టైం ఆయన ఇంటి దగ్గర చెన్నైలో ఉన్న ఇంట్లో.
అంటే బజుల్లా రోడ్‌లో ఉందండి.
ఆహా కాదు కాదండి, తాజ్ వెనకాల ఉండేదండి.
హ్మ్. రంగరా రంగరాజపురం ఏదో అంటారు ఉంటారు.
రంగరాజపురంలో ఉంది అది.
హ్మ్.
వాళ్ళ త్రివిక్రమరావు గారు ఉండేవారు అందులో, అక్కడ ఈయన ఉండేవారు కాదు.
ఓకే. హుహు.
తాజ్ వెనకాల ఉండేదండి
ఓకే.
ఇల్లు, అందులో ఉన్నారు. నేను కలిసినప్పుడు నేను ఇంకో ప్రొడ్యూసర్తో పాటు వెళ్ళాను.
హుహు. ఏ సందర్భం అది?
ఆయన సబ్జెక్ట్ ఒకటి రామారావు గారు చెప్పడానికి నన్ను కూడా తీసుకెళ్ళాడు, కొంచెం ధైర్యం కోసం, అంతకంటే ఇంకేం లేదు.
ఓకే. ఆ! ఓకే.
దాని తర్వాత రెండవసారి పెదరాయుడు ఓపెనింగ్ అండి.
హ్మ్.
మూడోసారి నేను మర్చిపోలేనిది అది. పెదరాయుడు చూసిన తర్వాత చిన్న గెట్ టుగెదర్ లాగా పెట్టుకుంటే అక్కడ నేను చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నా.
హుహు.
అప్పటికి ఆయన మినిస్టర్ అదేం కాదండి, మామూలుగా ఆయన ఇంట్రెస్ట్ ఏదో అడుగుతుంటే చెప్తున్నాను.
అవును.
వెనక నుంచి ఎవరో వచ్చి భుజం మీద చేశారు. చూస్తే పెద్ద ఆయన, బ్రదర్ మీతో సినిమా చూశాక మీతో నాకు కూడా ఒక సినిమా చేయాలని ఉంది బ్రదర్.
హ్మ్. <chuckles> అన్నారాయన.
అది నాకు ఆస్కార్ అవార్డుతో సమానమైన ఆ రోజునే చెప్పుకున్నానండి నేను.
అదే.
అంతటి మహానటుడు నీతో ఒక సినిమా చేయాలని ఉంది బ్రదర్ అన్నాడంటే what else you need.
అవును.
అది ఆ మూడు సందర్భాలను కలిశాను.
హ్మ్.
కానీ నాకు అదృష్టం కలగలేదు. కానీ బాలయ్య బాబుతో రెండు సినిమాలు చేయడంతో ఆ లోటు కొంత తీరింది నాకు.
హ్మ్. అదే. హుహు.
ఈయన సేమ్ బోడా, కల్మషం లేని మనసు, మంచి వ్యక్తి.
అవును.
అది ఆయనతో
ఆ కథ విషయంలో రామారావు గారిని కలిసారండి? ఏమన్నా బాలయ్య బాబుతో సినిమా చేసే విషయంలో ఏమన్నా అప్పుడు ఏమైనా కలవలేదా అసలు? కథ ఆయనకి చెప్పడం గాని ఇట్లా?
లేదండి, బాలయ్య బాబుకి
హుహు.
బాలయ్య బాబుకి చెప్పడం అండి. అప్పటికి ఆయన అంటే పూర్తిగా దీంట్లో పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
హ్మ్. అవును.
And he cannot spare that time.
హుహు.
అది ఆ ప్రొడ్యూసర్కి ఏదో టెక్నికల్ కాంప్లికేషన్ ఉందండి ఒక సబ్జెక్ట్ పరంగా, దానికి ఈయనతో పాటు వెళ్ళాను నేను.
ఓకే. హుహు.
ఆయన మాట్లాడారు
అంటే శ్రీరామమూర్తి గారి అబ్బాయి అని తెలిసినప్పుడు ఆయనకి మీరు తెలీదు.
తెలీదు,
ఆహా! మీరు చెప్పలా?
అంటే ఆ సందర్భం రాలేదండి. వెళ్ళిన టాపిక్ గురించి మాట్లాడుకున్నాం.
ఓకే.
ఆయన అప్పటికే ఏడున్నర ఎంతో అయింది ఈవినింగ్.
హుహు. హ్మ్.
ఆయనకి ఇంక పడుకునే టైం అది.
ఓకే. <chuckles>
ఆయనకు ఆవలింతలు వస్తున్నాయి ఇంకా చెప్పేసేసి వచ్చేసాం.
హుహు.
అది First time.
హుహు. Okay.
రెండోది ఈ ఓపెనింగ్కి, మూడోది ఈ సందర్భం సినిమా చూసిన తర్వాత.
హ్మ్. ఓకే. బాలయ్య బాబు ఎట్లా ఉంటారండి సెట్‌లో?
బంగారం అండి, బంగారం.
హ్మ్.
అంటే మనసులో కల్మషం ఉండదు సార్, ఉన్నది అనేస్తాడు.
అదే. హ్మ్.
అది ఎవడన్నా తప్పు చేసినప్పుడే.
ఓకే.
ఎవడి పని వాడు తిన్నంగా చేసుకుంటుంటే ఆయన చాలా హ్యాపీగా, చాలా సరదాగా ఉండడానికి ఇష్టపడతాడండి.
హ్మ్.
సెట్లో
స్క్రిప్ట్‌లో వేలు పెట్టడం గాని ఇట్లాంటివి చెప్ అస్సలు.
అయ్యే లేవండి, అస అస్సలు లేవండి. అరే ఆయన ఆ బంగారు బుల్లోడు చూశారంటే కంటిన్యూస్గా టూ రీల్స్లో హీరో కనపడ్డండి.
అవును.
ఏనాడు దాని గురించి ప్రశ్నించడం కానీ ఇది ఏమీ లేదు, చాలా ఆనందంగా వచ్చేస్తారండి.
హ్మ్. ఆహా!
ప్లస్ ఇంకో పెద్ద ఎగ్జాంపుల్, నేను ఆయన కలిసి డబ్బింగ్ థియేటర్ కానివ్వండి, ప్రొజెక్షన్ థియేటర్ కానివ్వండి, లోపలికి వెళ్తుంటే తను ఆగి నన్ను వెళ్ళమని తను వచ్చేవాడు.
హుహు.
అంత సంస్కారం ఎవడుకుంటుందండి, అది మనం ఆశించం అలా చేయాలని.
ఓకే. అవును. అవును. హ్మ్.
కానీ డైరెక్టరు అని ఒక మర్యాద, విద్య తెలిసిన తను తను ఏం చేస్తున్నాడో తెలిసిన టెక్నీషియన్ అంటే చాలా గౌరవిస్తాడండి.
అవును.
విషయం తెలియకుండా ఫోజులు కొట్టేవాడంటే టెర్రర్, అసలు అటు ఇటు చూడ్డం.
<chuckles> హ్మ్.
తను చిత్రమైన ప్రవర్తన అండి తనది.
హ్మ్.
సెట్లో లేదా బయట కూర్చొని మాట్లాడుకుంటుండగా దూరం నుంచి దూరం నుంచి ఎవరైనా పెద్ద ప్రొడ్యూసర్ వస్తుంటే మొహం ఇలా తిప్పేసుకుంటాడు.
హుహు. <chuckles>
మనం ఏమన్నా ఆయన వస్తున్నాడంటే రాని పర్లేదండి రానివ్వండి.
హుహు.
అదే మామూలు ఆఫీస్ బాయ్ని కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తాడు.
ఓకే. ఆహా!
He never bothers about the status of the person.
హుహు.
ఆ పర్సన్ క్యారెక్టర్కే విలువిస్తాడండి.
హుహు.
అవి అందరిలోనూ రావండి ఆ లక్షణాలు.
దాసరి గారికి ఎవరైనా చెప్పేవాళ్ళండి? ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళా దాసరి గారి విషయంలో? ఇప్పుడు కొంతమంది వేరే డైరెక్టర్లు అయితే కొంత ఇన్వాల్వ్ అవుతారు హీరోలు వాళ్ళు. దాసరి గారి విషయంలో ఎవరు అసలు అక్కడ వేలు పెట్టడం గాని, ఇది మార్చమని చెప్పడం గాని, ఆయన ఎలా తీసుకుంటారు?
అంటే ఆయన్ని ఎవడు డిక్టేట్ చేయలేడండి.
అదే.
కానీ రిక్వెస్ట్ పరంగా ఏమన్నా రిక్వెస్ట్ చెయ్యొచ్చు అంతే తప్ప కమాండ్ చేయడానికి లేదు ఆయన దగ్గర.
హ్మ్. ఓకే. అవును.
నేను చూసిన దాసరి గారిలో ఆయనకి అతను చెప్పింది సమంజసం అనిపిస్తే ఆయన కన్విన్స్ అయితే ఆలోచిస్తాడు.
హుహు. హ్మ్. అదే.
ఎక్కువగా అలాంటి సలహాలు రావు బయట నుంచి.
అదే. పాలకొల్లు వాళ్ళే ఎక్కువ మంది రావటానికి కారణం ఏంటండి ఇండస్ట్రీకి?
ఆ నీరు అయ్యి ఉండొచ్చు, గోదావరి నీరు, క్షీర రామలింగేశ్వర స్వామి
<chuckles>
దయ అయి ఉండొచ్చు.
ఎక్కువ మంది మీరన్నట్టుగా అక్కడి నుంచి వచ్చారు, ఎక్కువ మంది వచ్చారు.
హ్మ్. అక్కడి నుంచి వచ్చారు. కోడి రామకృష్ణ గారు, ర్యాలీ నరసింహారావు గారు, మరి వాకాడ అప్పారావు గారు, ఏ ఇండస్ట్రీలో మన అడ్డాల చంటి, హ్మ్. ఇలా చూసుకుంటే అంత అక్కడ వాళ్ళే ఉన్నారు. అల్లు రామలింగయ్య గారు.
నాన్నగారు వచ్చిన తర్వాతే అల్లు గారు వచ్చారండి.
అదే. ఆ!
చలాన్ని నాన్నగారు తీసుకొచ్చారు.
హుహు.
అలాగే కొందరిని నాన్నగారి ద్వారా వచ్చారండి. అంటే ముందు ఈయన వచ్చాడు కాబట్టి.
అదే. హ్మ్. ఆ! ఫస్ట్ మీ నాన్నగారే వచ్చుంటారు బహుశా నేను అనుకోవటం.
అవునండి, ఆద్యుడు ఆయనే.
అదే. హుహు.
తర్వాత వచ్చారు. అంటే అందరిలోనూ టాలెంట్ ఉండేదండి, సక్సెస్ ఉన్నారు.
అదే. పైగా నాటక రంగంతో కనెక్షన్ కదా!
అవునండి, అవునవును.
అదే.